మొగుడు పెళ్ళాలు గొడవాడుకుంటే ఆన్లైన్ షాపింగ్కి కొదవే ఉండదు. కొత్తగా పెట్టానులేండి కొత్త సామెత. అయితే మా వారు మొన్న ఏదో చిన్న గొడవ అయిందని నాకు చెప్పకుండా ఇదిగో ఈ pressuregun అయితే కొనేశారు. ఇదైతే మరి కార్ వాష్కి ఉపయోగించేది. మా వారు చూడండి ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనే డెమో అయితే నాకు చూపిస్తున్నారు. ఒక నీళ్ళ బకెట్ అయితే ఖాళీ చేశారు. చాలా తక్కువ వాటర్తోనే మనం పూర్తిగా క్లీన్ చేసుకోవచ్చు. చూడు ఇన్ని క్లీన్ అయ్యాయి అని చూపిస్తున్నారు. అయితే అది నిజమేనండి, నిజంగానే చక్కగా క్లీన్ అయితే అయిపోయింది. దీనిపైన ఉన్న నాబ్స్ మనం మార్చుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా చాలా యాక్సెసరీస్ అయితే ఇచ్చాడు. 1600కి వర్తబుల్ అనే అనిపించింది. ముందైతే చౌకగా వస్తుంది అని చాలాసార్లు ట్రై చేశాం, కానీ ఇంకింత చౌకగా దొరకదేమో. మరి మా వారు నాకు చెప్పకుండా పెట్టింది అందుకేనేమో. అయితే ఇదిగోండి చూడండి, కార్ అయితే క్లీన్ చేసేస్తున్నారు. మీరు కూడా ఇలాంటిది కొనుక్కోవాలనుకుంటున్నారా చాలా తక్కువకి? అయితే నేను ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తున్నాను. ట్యాగ్ అని కిందన ఉంటుంది చూడండి, దాని మీద క్లిక్ చేశారనుకోండి డైరెక్ట్గా ఆ లింక్లోకి అయితే వెళ్ళిపోతారు, పర్చేస్ చేయండి. అయితే మరి కార్ వాష్కే కాదు, బైక్ స్కూటర్లు కూడాను వాష్ చేసుకోవచ్చు. ఇంకా టైల్స్ మీద మట్టి మరుకు ఉండేటప్పుడు ఇదిగో ఈ రకంగాను దగ్గర నుంచి కొడితే మొత్తం అంతా కూడా వదిలిపోతుందండి. మరి ఇది కిందన ఒక బ్యాటరీతో అయితే వస్తుంది. బ్యాటరీ ఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది, కరెంటు ఉపయోగించవలసిన అవసరం లేదు. అలాగే నీళ్లు కూడా చాలా తక్కువగా అయితే అవుతాయన్నమాట. నచ్చితే ఒక లైక్ వేయండి మరి.